అమ్మ అమ్మ అని ఎంత మధురమైన పదం, ఎంత చక్కని పదం, సృష్టిలో ఎంత గొప్ప పదం. కుటుంబంలో సంతానానికి కారకులు తల్లిదండ్రులు. వీటిలో స్త్రీని తల్లి లేదా జనని అని, అమ్మ అని అంటారు. సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. కన్న తల్లి బిడ్డని 9 నెలలు గర్భాశయంలో పెంచి తర్వాత జన్మనిచ్చిన ప్రేమమూర్తి. ఆ తర్వాత పాలు తాగించి, ఆహారం తినిపించి ప్రేమతో పంచుతుంది. అందుకే తల్లికి మించిన దైవం లేదంటారు, తల్లిని మించిన ప్రేమమూర్తి లేదంటారు. ఈ ప్రపంచంలో తల్లికి మించి ఏమీ లేదంటే అతిశయోక్తి కాదు. తల్లిని అమ్మ, మాత అని కూడా అంటారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ లేదు. అమ్మ కంటే గొప్ప భద్రత లేదు. అమ్మ ప్రత్యక్ష దైవం. అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం. కన్నతల్లి రుణం గర్భం దాల్చి బిడ్డను కన్నతల్లి, పెంపుడు తల్లి, పిల్లల్ని దత్తత చేసుకున్న తల్లి, సవితి తల్లి. కన్నతల్లి చనిపోయినా లేదా విడాకులు పొందిన తర్వాత రెండో పెళ్లి ద్వారా కుటుంబంలో స్థానం సంపాదించిన స్త్రీ పిల్లలకి సవితి అవుతుంది. పెద్దతల్లి లేదా పెద్దమ్మ, అమ్మ యొక్క అక్క లేదా తండ్రి యొక్క అన్న భార్య. పంచమాతలు: ధరణి నాయకురాణియు గురురాణియు సన్నరాణి కులకాంత గన్న రమణి ధను గన్నదియను ధరనేవురు తల్లులనుచు దలుపు కుమార. అంటే పంచమాతలు అంటే రాజుగారి భార్య రాణి, అన్న భార్య వదిన, గురువుని భార్య గురుపత్ని, భార్య తల్లి అత్త, కన్న తల్లి, వీరిని పంచమాతగా భావించబడును అని ప్రత్యేకమైన స్థానం ఉంటుంది.
అమ్మవారిని స్తుతించేటప్పుడు కూడా మొట్టమొదటగా అమ్మవారికి
సృష్టిలో మూల కారణం అమ్మ. అమ్మని స్తుతించిన, అమ్మవారిని స్తుతించిన ఒకటే అవుతుంది. కాబట్టి అమ్మని మనం స్తుతించుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe Kalyani Sri.